ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డులు మార్చుకోవాలంటండి. మీరైతే కొంచెం చూసుకోండి. రేషన్ కార్డులు అయితే అప్లై చేసుకోండి. కొత్త రేషన్ కార్డులు అయితే వస్తాయి. మనకు తెలిసిందే, గవర్నమెంట్ మారిందంటేనే ఈ పంచాయతీ ఉంటుంది. లా పంచాయతీ అంటారు కదా! బూతులు ఎందుకు మనం మాట్లాడటం. కానీ నాకైతే ఇది నచ్చదు అసలుకి. గవర్నమెంట్ మారినప్పుడల్లా రేషన్ కార్డులు మార్చడం ఏందో నాకు అర్థం కావట్లేదు. దేశవ్యాప్తంగా అసలు ఒకటే రేషన్ కార్డు పెడితే అయిపోద్దేమో అనిపిస్తుంది నాకు. ఇప్పుడు మళ్ళీ వెళ్ళి మన పంచాయతీ ఆఫీసుల దగ్గర లేకుంటే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర చుట్టూ మనం తిరగాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. చూడాలి మరి ఈ రేషన్ కార్డులు అందరూ మార్చుకోవాలంటున్నారు. మరి ఇంతకుముందు పాత రేషన్ కార్డులు ఉన్నవాళ్ళు అవే ఉంచుకోవచ్చా? లేకుంటే ఎందుకంటే ఇప్పుడు రీసెంట్గా వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైసీపీ బొమ్మలు వేసుకున్నారు కదా, పచ్చ కలర్ ఏదో వేసారనుకుంటాను. ఇప్పుడైతే ఆ బొమ్మలు తీసేసి మళ్ళీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు బొమ్మ అయితే పెట్టాల్సి ఉంటుంది. మరి పవన్ కళ్యాణ్ బొమ్మ పెడతారు తర్వాత విషయం కానీ, ఎందుకంటే ఇంకా ఎల్లో కార్డులు అయిపోవాలి కదా మళ్ళీ మొత్తం. అందుకైతే వాళ్ళైతే ఈ రేషన్ కార్డులు అయితే మార్పు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే అందరూ మార్చుకోవాలి. దీనిలో ఒక కుట్రపూరితమైన విషయం ఉందండి ఖచ్చితంగా. ఎందుకంటే రీసెంట్గానే రేషన్ బియ్యము పవన్ కళ్యాణ్ గారు అయితే ఏదైతే ఉందో దాన్ని పెట్టుకోవడానికి అయితే అసలుకి మర్చిపోయినా, కాకినాడలో ఏదైతే షిప్ పట్టుకున్నాడో దాన్ని సీజ్ చేసేయడం జరిగింది. అక్రమం జరగలేదు అని చెప్పింది. అది ఖచ్చితంగా మధ్యతరగతి మీద పడిద్ది ఆ ప్రెషరు. ఎందుకంటే ఏదైతే ఆ షిప్లో ఉన్న బియ్యము మనమే అమ్ముతున్నాము, మధ్యతరగతి వాళ్ళు అమ్ముకుంటున్నారు, లేకుంటే రేషన్ డీలర్ అమ్ముకుంటున్నారు అని అయితే జరిగింది. అలానే అనర్హులైన వారిని తీసేస్తామని కూడా చెప్తుంది ఈ రేషన్ కార్డులో. అనర్హులు అంటే ఎవరు ఉంటారండి? ఈ బియ్యము ఏవైతే అవసరం లేని వాళ్ళు ఉంటారో వాళ్ళకైతే మరి రేషన్ కార్డు తీసేసే పరిస్థితి అయితే ఉంటుంది. అందుకని మీరు బియ్యం అయితే వాడుకోవాలి. మీరు 10 రూపాయలకి 10 రూపాయలకి అమ్ముకోవడం అంటే ఇప్పుడు ఆ చర్చకే పవన్ కళ్యాణ్ అయితే తెరలేపాడు. మరి చూడాలి. ప్రస్తుతానికైతే చాలా ముఖ్యంగా చెప్పాలంటే ఇది కొంచెం చాలా పెద్ద విషయమే. అది చాలామందికి అర్థం కావట్లేదు. చాప కింద నీరులాగా అయితే జరిగిపోతుంది. ఇంకా మామూలుగా వైసీపీ వాళ్ళకి రేషన్ కార్డులు అంటే కొంతమంది ఎత్తేస్తారు, తీస్తారు, వేరే విషయం. కానీ ముఖ్యంగా మీరు రేషన్ కార్డు మీకు ఉండాలంటే ఆ రేషన్ బియ్యం వాడుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. కొంతమంది రేషన్ డీలర్ దగ్గరనే ఆ బియ్యం వదిలేసుకొని డబ్బులు తీసుకొని వెళ్ళిపోతారు. వాళ్ళు కనీసం ఒక 20 కేజీలు వచ్చినాయి అంటే 200 రూపాయల డబ్బులు వాళ్ళ దగ్గర నుంచి రేషన్ డీలర్ దగ్గర తీసేసుకొని ఆ బియ్యం వాళ్ళకి ఇచ్చేసి వెళ్ళిపోతుంటారు కొంతమంది అయితే. ఈ కారణాలన్నీ అయితే వాళ్ళైతే ఫైండ్ అవుట్ చేశారు. పవన్ కళ్యాణ్ అలానే ఎవరైతే ఉన్నారో నాదెండ్ల మనోహర్ వీళ్ళందరూ ఫైండ్ అవుట్ చేశారు. అందుకనే రేషన్ కార్డులను తగ్గించే ప్రయత్నం అయితే చేస్తున్నారు ప్రస్తుతం. మరి జాగ్రత్తగా ఉండండి, రేషన్ కార్డులు మార్పించుకోండి. ప్రస్తుతం అయితే వచ్చినాయి. చూడాలి మరి ఎంతమందికి తీసేస్తారు ఏంటి అనేది మనకి మొత్తం లిస్ట్ వచ్చినాక తెలియదు. ప్రస్తుతానికైతే చాలా వరకు తగ్గించే ప్రయత్నాలు. అసలు ఇంకా దీనిలో ఇంకా చాలా మందికి తెలియని విషయం ఏంటంటే ఈ రేషన్ కార్డులు కనుక మీరు ఎత్తేసారంటే సంక్షేమ పథకాలు ఆగిపోతాయి. మీకు ఎవరైతే రైతు మన ఏదైతే ఉంటుందో ఫీజు రింబర్స్మెంట్ కొంతమందికి వస్తుంది. అది వైట్ రేషన్ కార్డు హోల్డర్కే వస్తుంటుంది ఎక్కువ, ఓబీసీ వాళ్ళకి తక్కువ వస్తుంది, ఓసీ వాళ్ళకి. అలానే మీరు చూసుకుంటే ఇంకా పింఛను కావచ్చు, మిగతా విషయాలు చాలా కావచ్చు, అవన్నీ రేషన్ కార్డు మీద వైట్ రేషన్ కార్డు మీద డిపెండ్ అయ్యకుండా ఉంటాయి పింఛన్లు అయితే. అలానే మీరు మిగతా చూసుకుంటే ఏదైతే ఇంకా మెయిన్ది ఇది ఉంది కదా ఆరోగ్యశ్రీ కార్డు, ఆరోగ్యశ్రీ కార్డు ఉండాలంటే మీకు వైట్ రేషన్ కార్డులు ఉన్న వాళ్ళకే ఆరోగ్యశ్రీ వర్తిస్తుంది. మరి ఇవన్నీ వర్తిస్తాయి కాబట్టి మీరు రేషన్ కార్డులు తగ్గించుకుంటే ఈ భారం అంతా తగ్గుతుంది వాళ్ళకి. ఆరోగ్యశ్రీ మన ఏదైతే చాలామంది పేషెంట్లు వెళ్ళి ఆరోగ్యశ్రీ కార్డు మీద చూపించుకున్నారు. ఆ డబ్బులన్నీ వాళ్ళకి మిగులుతాయి గవర్నమెంట్‌కి. ఎలా అయితే ఇండైరెక్ట్‌గా అయితే ఆదాయం పొందాలని అయితే గవర్నమెంట్ అయితే చూస్తుంది ప్రస్తుతానికైతే. మరి మీరు దీని మీద వ్యతిరేకత ఎంత వస్తుందో చూడాలి. ఇది మటుకు చేశారంటే పెద్ద బ్లండర్ మిస్టేక్ అవుతుంది ఇప్పుడున్న కూటమి గవర్నమెంట్‌కి అయితే. చంద్రబాబు నాయుడు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, చాలా ప్రాబ్లం అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికైతే ఇంకా దీని గురించి చర్చ ఎవరు చేయట్లేదు కానీ రేషన్ కార్డులని తగ్గించే విషయంలో చాలా పెద్ద కుట్ర అయితే ఉందని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే మెయిన్ రేషన్ బియ్యం ఒక్కటే రాకపోవడం కాదు. రేషన్ బియ్యం రాకపోతే ఒక 100 రూపాయలు రాకపోవచ్చు నెల నెల, అంతేగాని మెయిన్ సంక్షేమ పథకాలు ఏవైతే ఉంటాయో రైతు భరోసా కావచ్చు, లేకుంటే మీకు లేకుంటే ఇది ఆరోగ్యశ్రీ కావచ్చు, లేకుంటే పింఛన్లు కొంతమంది వైట్ రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకి పింఛన్లు అయితే రావడం చూస్తాం. అలాంటివి కావచ్చు. అలా మిగతా ఏవైతే ఉన్నాయో ఇంకా సంక్షేమ పథకాలు వైట్ రేషన్ కార్డు మీదనే డిపెండ్ అయ్యి ఉంటుంది. అలాంటివన్నీ ఆగిపోతాయి మీకైతే. దానివల్ల చాలా ఆదాయం అయితే వాళ్ళ గవర్నమెంట్‌కి అయితే మిగులుతుంది. ఆ ప్రయత్నంగా చేస్తున్నట్టయితే నాకైతే అనిపిస్తుంది. మరి మీరేమంటున్నారు కామెంట్ సెక్షన్‌లో పెట్టండి. నాకైతే ఇది నచ్చట్లేదు. ఎందుకంటే మధ్య తరగతి బియ్యం వాడుకోకపోవచ్చు. కానీ ఈ ఆరోగ్యశ్రీ కార్డు వల్ల, ఈ వైట్ రేషన్ ఉండడం వల్ల ఆరోగ్యశ్రీ వస్తుంది. దానివల్ల ఏదైనా పెద్ద పెద్ద ఇప్పుడు కిడ్నీ ఆపరేషన్‌లు కావచ్చు, లేకుంటే వేరే పెద్ద పెద్ద హార్ట్ ఆపరేషన్‌లు కావచ్చు, ఇలాంటివన్నీ పెద్ద పెద్ద ఆపరేషన్‌లు వచ్చినప్పుడు లక్షలు లక్షలు వాళ్ళు పెట్టుకోలేరు కాబట్టి ఈ ఆరోగ్యశ్రీ వల్ల అయితే వాళ్ళైతే కొంచెం చాలా ఉపయోగపడుతుంది. దాన్ని ఎత్తేసే ప్రయత్నం అయితే జరుగుతున్నట్టయితే నాకైతే అనిపిస్తుంది. చూద్దాం మరి ఆ తప్పిదం చేస్తే ఖచ్చితంగా కూటమి గవర్నమెంట్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది.